ఒక చిన్న ఊరు. పాతకాలపు గృహాలు, పొలాలు, మనసుకు ఆహ్లాదం కలిగించే పచ్చదనం. కాని ఆ ఊరిలో ఉన్న ఒక వ్యక్తి మాత్రం అందరికంటే భిన్నం. రామయ్య, 60 ఏళ్ల వయసు, సాదాసీదా వేషధారణ. కాని అతని మనసులో మాత్రం ఒక అసాధ్యమైన కళ, alchemy ద్వారా బంగారం తయారు చేయడం. రామయ్య ప్రయోగాలు చేస్తుంటే ఊరి ప్రజలు అతనిని పిచ్చివాడిని అన్నారు. ఎవరూ అతనిని నమ్మలేదు. ఒకరోజు రామయ్యకు ఓ పురాతన గ్రంథం దొరికింది. అందులో బంగారం తయారీకి సంబంధించిన రహస్యాలు ఉన్నాయని అతను నమ్మాడు. రామయ్య రోజులు రాత్రులు కష్టపడి alchemy ప్రయోగం మొదలుపెట్టాడు. రసాయనాలు, పొగలు, వెలుగులు. ఊరు మొత్తం చూస్తూనే ఉంది. ఊరి ప్రజలు అతని ఇంటికి చేరుకున్నారు. బంగారం తయారు చేస్తావా? అసాధ్యం అని అతనిని నిందించారు. రామయ్య రాత్రంతా కష్టపడ్డాడు. చివరికి బంగారం కనిపించిందా? కాని అది నిజంగా బంగారమేనా? లేక ఇది అతని మరొక కలనా? బంగారం కంటే విలువైనది రామయ్య తన ప్రయాణంలో ఏదో తెలుసుకున్నాడు. రామయ్య నిజంగా బంగారం తయారు చేశాడు లేదా? కామెంట్ చేయండి, చూద్దాం ఎంత కరెక్టుగా చెప్తారో. తర్వాత పార్ట్ కోసం క్రింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది.